ఈ రుద్ర మంత్రాన్ని ఎవరైతే చదువుతారో ఈ మంత్ర తరంగాలు ఎంత దూరం అయితే వెళ్తాయో భూత ప్రేత పిశాచాలు ఏవైనా సరే కంటికి కనపడకుండా పారిపోవడం అనేది జరిగింది. అంత పవర్ఫుల్ గల ఈ రుద్ర మంత్రాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంత్రం అనేది మనం చదువుతుంటేనే మన శరీరం అనేది ఒక వైబ్రేషన్లోకి వెళ్ళిపోయింది. మనకి తెలియని ఒక శక్తి అనేది మనలోకి వచ్చేసింది అన్నమాట. అటువంటి మంత్రాన్ని ఈ రోజున మీకు నేను తెలియజేస్తున్నాను. చాలా పవర్ఫుల్ గల మంత్రం అండి. మంత్రం అనేది ఎవరైనా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ యొక్క మంత్రం అనేది మనం రోజు మీరు పూజా మందిరంలో ఏ విధంగా అయితే జపం చేస్తారో అదేవిధంగా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు మీరు ఒక్కసారి చదువుకుంటే చాలు, మీకు తెలియని శక్తి అనేది మీ వెనకాల నిలవ నిలబడి ఉండిద్ది అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే చదువుతారో మీకు తెలియని శక్తి అనేది మీ వెనకాల నిలబడి ఉండిద్ది. అంత పవర్ఫుల్ గల రుద్ర మంత్రాన్ని అఘోర తాంత్రిక రూపంలో ఎక్కువగా ఈ మంత్రాలని వాడటం అనేది జరిగిద్ది. నేను చెప్పే ప్రతి ఒక్క మంత్రం కూడా మీకు ఎక్కువగా తాంత్రిక రూపంలో అఘోర పద్ధతిగా ఉండే మంత్రాలను ఎక్కువ తెలియజేయటం అనేది జరిగిద్ది. ఆ మంత్రాల్లోనే విపరీతమైన శక్తి ప్రభావం అనేది ఉండటం వలన మీకు నేను మన యూట్యూబ్ ఛానల్లో చెప్పని మంత్రాలు అనేవి మీకు నేను తెలియజేయటం అనేది జరుగుతూ, అయితే ఈ రోజున మీకు ఒక రుద్ర భైరవ మంత్రాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇది చాలా పవర్ఫుల్ గల మంత్రం అండి. ఈ మంత్రాన్ని స్వయంగా నేనే చదువుకుంటాను. నేను ప్రతిరోజు యొక్క మంత్రాన్ని చదువుతాను అనమాట. ఎందుకంటే ఆ ఒక్క మంత్రం చదువుతుంటేనే మన శరీరం అనేది ఒక తెలియని వైబ్రేషన్, అంటే ఒక తెలియని శక్తి అనేది మనలోకి వచ్చేసిద్ది. ఈ మంత్రం వలన మనకి ప్రయోజనం ఏమిటి అని మీరు అడగవచ్చు. ఈ యొక్క మంత్రం వలన ప్రయోజనం ఏమిటంటే, ఈ యొక్క మంత్రం ఎవరైతే డైలీ చదువుతుంటారో వాళ్ళ శరీరం అనేది ఒక ప్రొటెక్షన్లోకి వెళ్ళిపోయింది. అంటే వాళ్ళకి ఎటువంటి హాని జరగకుండా వాళ్ళ శరీరానికి ఒక రక్షణ కవచం అనేది ఏర్పడిపోయింది. ఈ యొక్క మంత్రం ప్రభావం అనేది ఎవరైతే డైలీ చదవటం వలన ఎదుటి వాళ్ళకి ఎటువంటి హాని అనేది జరగకుండా ఉండిద్ది అన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడికి వచ్చినా సరే ఎటువంటి ప్రమాదాలు అనేవి జరగవు. అదేవిధంగా మీ మీ శత్రువులు కూడా ఎవరైనా సరే మీ దగ్గరకు రావాలంటేనే భయపడతారన్నమాట. ఎందుకంటే ఇవన్నీ మీకు తెలియవు, మీ కంటికి తెలియకుండా ఒక శక్తి అనేది మిమ్మల్ని ప్రొటెక్షన్ చేస్తూ ఉండిద్ది అన్నమాట. మీకు కనపడకుండా ఇది ఒక రక్షణ కవచం అనేది మిమ్మల్ని ఒక వల రూపంలో మీ పైన ఉండిద్ది అన్నమాట. మీ వైపు చూడాలన్నా మీతో మాట్లాడాలన్నా మీకు తెలియని శత్రువులు ఎవరైనా సరే కంటికి కనపడకుండా వెళ్ళిపోవడం అనేది జరిగింది. అటువంటి మంత్రం అంటే ఇది. దీన్ని రుద్రభైరవ మంత్రం అంటారు. చాలా శక్తివంతమైనది, పవర్ఫుల్. ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా దీన్ని ఒకటే చెబుతాను, చాలా పవర్ఫుల్ గల మంత్రాల కన్నా కూడా చాలా పవర్ఫుల్ గల రుద్రభైరవ మంత్రం అంటే ఇది. ఈ యొక్క మంత్రాన్ని మీరు శివరాత్రి రోజున మొదలు పెట్టుకోండి. అక్కడి నుండి మీరు చదవటం మొదలు పెట్టుకోండి. మీరు ప్రతిరోజు ఈ యొక్క మంత్రం చదువుకోండి. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి లేదు, ఎవరైనా చదువుకోవచ్చు అనమాట. ఈ మంత్రం అనేది కూడా నేను వీడియో మీద ఇవ్వడం అనేది మీకు జరిగింది అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని ఎవరైనా సరే చిన్నపిల్లలకు కానీ లేకపోతే ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క మంత్రం అనేది మీరు తీసుకొని ఆ బొట్టుని మీ అరిచేతిలో వేసుకుని ఈ యొక్క మంత్రాన్ని ఒక పదకొండు సార్లు చదివి మీరు ఆ తిలకాన్ని వాళ్ళ నుదుటిన పెట్టినట్టయితే వాళ్ళ ఒంటిలోంచి ఒక తెలియని రోగం అనేది, అంటే వాళ్ళు తెలియని ఒక శక్తి వైబ్రేషన్ అనేది బయటికి వెళ్ళిపోవటం అనేది జరిగిద్ది.
భూత ప్రేత పిశాచాలు పట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఈ యొక్క మంత్రాన్ని వాళ్ళ ఎదుటిగా మీరు చదువుతూ ఉంటే చాలు, వాళ్ళకి వినపడినట్లయితే వాళ్ళు మీ కంటికి కనపడకుండా వెళ్ళిపోవడం అనేది జరిగింది అన్నమాట. అంత పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట ఇది. అయితే మంత్రం అనేది మీకు ఇస్తాను, మంత్రాన్ని చూసుకొని మీరు చదువుకోండి.
ఈ మంత్రం అనేది ఏ విధంగా ఉండిద్ది అంటే ఎగ్జాంపుల్కి నేను ఒక రెండు లైన్లు చదివి వినిపిస్తాను. ఓం భైరవ రుద్రాయ మహారుద్రాయ కాళరుద్రాయ కల్పాంత రుద్రాయ వీరరుద్రాయ రుద్ర రుద్రాయ అఘోర రుద్రాయ ఘోర రుద్రాయ మార్తాండ రుద్రాయ అండ రుద్రాయ, ఈ విధంగా ఉండిద్ది అన్నమాట. ఈ విధంగా వచ్చేసి మీకు మంత్రం అనేది ఉండిద్ది. మీరు చదవటం కూడా అదే విధంగా అట్లనే చదవాలి. ఆ విధంగా మీరు చదివితే ఈ యొక్క వైబ్రేషన్ మీ మీరు ఆ మంత్రం మీకు అలవాటు అయ్యే కొద్దీ మీ శరీరం అనేది ఒక ఫుల్ వైబ్రేషన్లోకి వచ్చేసింది. మీకు తెలియని శక్తి అనేది మీలో ఉండిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల మంత్రం. ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు చదువుకోండి, మీకు ఎటువంటి ఎఫెక్ట్లే ఉండవన్నమాట. మీకు శరీరాన్ని ఎప్పుడు ఒక రక్షా కవచంలా కాపాడుతూ ఉండిద్ది అన్నమాట. చాలా పవర్ఫుల్గా రుద్ర మంత్రం అన్నమాట. అయితే ఎవరైనా సరే ఇంకా మంచి మంచి మంత్రాలు అనేవి మనకి ముందు ముందు తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.